ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ రోజు మేమైతే హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. గుడి ఎంట్రన్స్ లోనే మనకి ఇలా గుండం ఉంటది. ఆ గుండంలో మీరు ఏమేమి చూసారో కామెంట్ చేయండి. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ప్రేమగా అయితే టైగర్ ని ఎత్తుకున్నారు. అండ్ ఏ టెంపుల్ కి వెళ్ళినా ముందుగా మనమైతే విఘ్నేశ్వరుడి దర్శనం అయితే చేసుకోవాలి. ఈ టెంపుల్లో మనం ఏదైనా కోరిక కోరుకొని ముడుపు కానీ కట్టినట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుందన్న ఒక నమ్మకం. హనుమాన్ టెంపుల్ అనగానే ఒక ఆంజనేయ స్వామి మాత్రమే ఉండడు, లోపల చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. గుడికి వెళ్ళినప్పుడు మనం గంట కొడతాం కదా, అది మన వైపు కొట్టాలా లేకపోతే దేవుడి వైపు కొట్టాలో కామెంట్ చేసి చెప్పండి. పూర్వం ముఘల్ రాజులు హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేశారు. అందులో భాగంగానే ఈ టెంపుల్ని కూడా ధ్వంసం చేద్దామని వచ్చినప్పుడు ఔరంగజేబ్కి ఒక సౌండ్ అయితే వినిపించింది. అదే కర్మాన్ ఘాట్. కర్మాన్ ఘాట్ అంటే గుండెని గట్టిగా చేసుకో అని అర్థం. ఇంకా ఆ మాట వినగానే ఔరంగజేబ్కి గుండెల్లో దడ పుట్టి అక్కడి నుండి అయితే వెళ్ళిపోయాడు. ఈ మినీ వ్లాగ్ కానీ నచ్చినట్టయితే జై శ్రీరామ్ అని కామెంట్.